దొంగ దొంగ దొంగ.
సైలెంట్ గజ దొంగ గజ దొంగ గజ దొంగ వచ్చాడు, గజ దొంగ. కాలుస్తా, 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 గజ దొంగ గజ దొంగ గజ దొంగ గజ దొంగ వచ్చాను. ఏం పాటుంది?
అమ్మా దొంగమ్మ.
ఎవరమ్మా లోపల?
ఎవరప్పాడా?
ఎవరమ్మా?
ఎవరాడా?
గజ దొంగ, గజ దొంగ వచ్చిన, గజ దొంగ వచ్చిన.
అయ్యో స్వామి, నా బిడ్డలు ఏం చేయద్దప్పా, బయట ఉన్నారు నా బిడ్డలు, ఎవరిని ఏం చేయద్దప్పా.
ఆ, ఏం చేద్దాం? నాకంటే ఇచ్చేయి.
ఇస్తానప్పా, ఉండేదంతా నీకే ఇస్తానప్పా, ఉన్నదంతా నీకేనప్పా.
ఎంత ఉందంటే ఎంత ఉంది అని చెప్పు. ఇట్లా వస్తాండావా?
వస్తా ఉండా, వస్తా ఉండా నాయనా, నా బిడ్డలు ఏమనొద్దు.
రా ఇట్లా రా, బయట రా.
ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేద్దామబ్బా? ఏదో ఒకటి ప్లాన్ చేయాలని.
ఈ తలుపు ఏం చేస్తాండావు?
దొంగ అరుస్తున్నాడు, ఏం చేద్దాము? ఐడియా వచ్చింది నాకు.
ఈ తలుపు ఏం చేస్తాండావా? పిల్లలు ఏం చేస్తాను చూడు, మీ పిల్లల్ని.
వస్తున్నాను వస్తున్నానండి, బట్టలు మార్చుకుంటున్నాను, వస్తున్నానండి. ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చాను, తప్పుగా అనుకోవద్దండి. వస్తున్నాను దొంగగారు, వస్తున్నాను. నా బిడ్డల్ని ఏమనద్దండి, వస్తున్నాను. అతనైనా అతనైనా దొంగ వచ్చేసినాడంటప్ప, ఏం చేసే స్వామి?
రైట్ రైట్
నా బిడ్డల్ని ఏమన్నదప్ప, ఉండేదంతా నీకే స్వామి, అన్నీ ఎత్తుకొచ్చేసాను కాదు స్వామి, కాదు స్వామి, ఉండేదంతా నీకే స్వామి.
రైట్ రా రా.
అయ్యో పడిపోతానేమో స్వామి.
గజ దొంగ వచ్చినా
స్వామి కూర్చో స్వామి, కూర్చో స్వామి. స్వామి
కాలుస్తా కాలుస్తా.
స్వామి వద్దు స్వామి, దండం పెడతా స్వామి, వద్దు స్వామి.
గజ దొంగ గజ దొంగ గజ దొంగ వచ్చినా కాలుస్తా కాలుస్తా.
ఉండేదంతా అన్నీ తెచ్చేసాను
తెచ్చేసినావు. పెట్టు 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 పెట్టు.
నీకే స్వామి. నేనే నీకు అర్థమయ్యేట్లు చెప్తాను స్వామి, చెప్తాను స్వామి. అంతా చూడండి స్వామి, బ్యాగ్లో డబ్బా పెట్టి, డబ్బాలో తిత్తి పెట్టి, దాని లోపల పర్సు పెట్టి అన్నీ వేసి భద్రంగా పెట్టినాను స్వామి. ఏం చదువుకోండా స్వామి నువ్వు?
మూడో క్లాసు.
మూడో క్లాసా? సరే స్వామి.
అప్పుడే నేను చూస్తానే, నేను అనుకుంటాను స్వామి బిడ్డ బాగా చదువుకో ఉంటాడని, దానికనే.
మూడో క్లాస్.
ఇదే స్వామి, ఇదే ఇది చూడండి స్వామి,
ఇదేమిదే?
ఇదే సేను పత్రం స్వామి. ఇదంతా సేను, మా చేతిలో చెరువు కూడా ఉంది స్వామి. ఈ సేను పత్రం అంతా మూడు లక్షలకే సేను పత్రం సేటు దగ్గర తాకట్టు పెట్టేసిండాడు నా మగుడు, తాకట్టు పెట్టేసిండాడు.
ఓ పత్రం. పత్రం.
పెట్టుకో స్వామి, అట్లే పెట్టుకో. ఇవన్నీ చెప్తాను నేను ఏం చేయాలని చెప్తాను. ఉండే ఆస్తి అంతా నీకే స్వామి, ఎంత ఉంటే అంత నీకే ఇచ్చేస్తాను. ఇదే స్వామి, ఇదే మా ఇల్లు స్వామి, ఇదే ఇది మా ఇల్లు. ఈ ఇల్లు అంతా రెండు లక్షల రూపాయలకి ఇల్లు ఇండియన్ బ్యాంక్లో తాకట్టు పెట్టేసినాం స్వామి.
ఇండియన్ బ్యాంకా?
ఇండియన్ బ్యాంక్ స్వామి. అది అది కూడా పెట్టుకో స్వామి, నీకే అంతా నీ పేరున రాసేస్తాను స్వామి. నీకు ఎంత కావాలంటే అంత స్వామి. నా బిడ్డలు ఏమనుకుంటుంటే చాలు స్వామి. ఇదంతా నగలు, బంగారు నగలు, బంగారు హారము, గాజులు, కమ్ములు, జుమ్కీలు, బుట్ట కమ్ములు, మళ్ళీ అదేమన్నా ఇంటిది పూజ బుట్ట అవంతా ఇవన్నీ కలిపి ఒక బంగారు నగలంతా భాగ్యమ్మ దగ్గర ఐదు లక్షలు తాకండి పెట్టేసినాను స్వామి. ఇదంతా ఇప్పుడేమంటే స్వామి ఒక విషయం నీకు చెప్పాలి స్వామి, చెప్పకుండా ఉండే నా నీకు కాలేదు స్వామి, నాకు ఏడుపు వచ్చేస్తాను స్వామి. నాకు యాభై మంది బిడ్డలు స్వామి. నాకేమంటే తినే తిండికి లేదు స్వామి మాకే. తినే తిండికి లేదు. నా మగుడేమో కోటల్లో బోకులు తోముతాడు స్వామి, నేనేమో మంజులమ్మ దగ్గర బోకులు తోముతాను స్వామి.
నువ్వు ఏడద్దమ్మా తల్లి, నువ్వు ఏడదమ్మా, నాకు ఏడుపు వస్తా ఉందమ్మా, నాకు ఏడుపు వస్తా నాకు ఏడుపు వస్తా.
అయిపోయా. మీకు ముగ్గురు బిడ్డలు స్వామి. స్వామి ఒక పని చేయి స్వామి, ఇవన్నీ ఇడిపించుకోవాలంటే పది లక్షలు కావాలి స్వామి. పది లక్షలు ఇచ్చేస్తే ఇడిపించుకొచ్చే అంతా కోట్లు చేసుకొని నా బిడ్డలకి అన్నం పెట్టుకుంటా స్వామి.
పదా ఏమో చేస్తాను తల్లి, ఏమో చేస్తాను తల్లి తల్లి.
ఈ స్వామి.
అయ్యో నువ్వు ఏడద్దమ్మా, నువ్వు ఏడద్దు తల్లి, నువ్వు ఏడద్దు తల్లి, ఏడద్దు, నువ్వు ఏడద్దు, ఎందుకు ఏడుస్తావమ్మా?
అయ్యో దొంగగారు ఏడొద్దండి దొంగగారు, ఏడొద్దండి దొంగగారు.
ఏం చేయాలి బిడ్డ, ఏం చేయాలి చెప్తాను నేను.
ఏముంటే అది స్వామి, పది లక్షలు ఇచ్చే స్వామి.
చేస్తా ఉండమ్మా, ఏదో చేయాలి బిడ్డలు అంటా ఉంటావు, అది అంటా ఉంటావు.
దొంగగారు ఏడొద్దండి దొంగగారు.
నీ కష్టాలు ఉందమ్మా, నీ కష్టాలు పనులకి ఏడుపు వస్తా ఉందమ్మా, తీస్తాను.
ప్రపంచంలో ఎవరికి లేదు స్వామి మాకుండే కష్టాలు
తీసుకో, తీసుకో, నీ బిడ్డలు తీసుకోమ్మా, నీ బిడ్డలు చూసుకోమ్మా, నువ్వు చూసుకోమ్మా.
స్వామి. ఈ స్వామి పుణ్యాత్మ స్వామి, నువ్వు మంచి దొంగ, మంచి దొంగ స్వామి నువ్వు. దొంగగారికి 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 స్వామి. అట్లే ఆ బంగారు చేతుల్లో మా పిల్లోడికి ఏమన్నా తినేకి పెట్టేసిపో స్వామి.
తినే పెట్టాలా, తెస్తా పెడతా ఉండమ్మా.
స్వామి చెప్పి
ఏదమ్మా నువ్వు డబ్బులు డబ్బులు ఇస్తే తినే కావాలంటావు.
స్వామి. స్వామి సరే స్వామి,
ఉండమ్మా, ఏదో ఒకటి చేస్తాను. ఈ గజ దొంగకి ఇట్లా పొద్దు ఇదమ్మా, ఆ పండ్ల దొంగతనం చేసుకొని వస్తే ఈ పండ్లంతా ఇచ్చామా నీ బిడ్డలకి పోని ఇచ్చామ్మా, ఇచ్చే ఇచ్చే ఇచ్చే
స్వామి సరే స్వామి. పుణ్యం వస్తుంది స్వామి, పుణ్యం వస్తుంది స్వామి, నీకే పుణ్యం వస్తుంది.
ఇచ్చేయమ్మా.
ఈ గన్ను కూడా నాకేనా స్వామి?
స్వామి.
ఫ్రెండ్స్, ఇందాక చూశారు కదా, అంటే సరదాగా తీసిన వీడియో. మన వాళ్ళకి ఏమనిపించింది అనేది ఒకరొకరు అభిప్రాయం తీసుకుందాము. వాళ్ళకి అంటే ఈ రకంగా మన దొంగగారు వచ్చిన దానికి వాళ్ళు ఏ రకంగా ఫీల్ అయ్యారు, నేను వచ్చి మళ్ళీ ఈ రకంగా చేసిన దానికి ఏ రకంగా ఫీల్ అయ్యారు, ఎవరెవరు అభిప్రాయం ఏమి అనేది నాకు చెప్పేకొచ్చారు వాళ్ళు. ఉండండి వీడియో తీసుకుందాము అన్నట్లుగా వీడియో తీసుకుంటే ఇట్లా ఈ రకంగా చేయడం మంచిదా కాదా, వాళ్ళకి హ్యాపీగా ఉందా ఏమనేది వాళ్ళ మాటల్లో తను కనుక్కుందాం. ఒకరొకరేమా ప్రభావతమ్మ ఫస్ట్ చెప్పండి చూసుకుని.
నాని.
చెప్పమ్మా నీ అభిప్రాయం ఏమి అని.
దొంగ దొంగ అనేది బాగానే ఉంది అమ్మా. ఒకటి పొరపాటు దాంట్లో, దొంగను మనం కట్టెలతో కొట్టలేదు,
అరే కొట్టాల్సిందే
కట్టుకొని కొట్టి ఉంటే బాగుండమ్మా.
బాగుంది.
అదొకటి పొరపాటు చేసినాం మనం.
నువ్వు చెప్పమా, నీకేమనిపించా?
నాకేమనిపిస్తుంది, దొంగ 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 అంటే నాకు ఒళ్ళు అది పట్టుకుంటుంది.
అవును, నేను ముందుగానే చెప్తే కదా దొంగ వస్తాడని. కాదమ్మా, నేను ముందుగా చెప్తున్నా లేదా?
నాకు భయం వేసుకోవచ్చా నేను దొంగ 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 అంటే.
అంటే నిజంగానే దొంగ అనుకుంటివి. ఓ అబ్బా స్వామి, సరే బొట్టెప్పు ఇప్పుడు నీడొస్తాను.
మా మా దొంగ కట్టేస్తే దారం కట్టేయమ్మా.
దారం వేసి కట్టేయాల, దారం వేసి కట్టేస్తే ఊరుకునేస్తాడు, తాడేసి కట్టేయాల.
లే దా మామూలు దారం కట్టుకట్టే సోసు ఇది కమ్మి కట్టేస్తే ఇది కమ్మి
ఓకే, ఇప్పుడు ఆయమ్మ బుడంకాయమ్మ నీకేమనిపించమా?
పోసు.
దొంగ దొంగ అనిపించింది. దా దాని చాలా బాగుంది.
కట్టేసింటే బాగున్నద్దా? దాన్ని కట్టేసింటే బాగున్నే. ఓరే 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 మిస్ అయిపోయినా. ఓ సరే, నీకేమనిపించమా?
నిలబడి చెప్పాలమ్మా? చెప్పు చెప్పు చెప్పు.
ఎట్లన్నా చెప్పమా, నీ ఇష్టమా, నీకు నిలబడితేనే ఎనర్జీ వచ్చేది.
నిలబడతాను. ఈ కాన్సెప్ట్ చాలా బాగుందమ్మా. ఇలాంటిది ఇంత చక్కగా ఇంత గొప్పగా చేస్తారని నేను అనుకోలేదు. నేను అనుకున్న దానికంటే గొప్పగా చేశారు సార్ అబ్బాయి గారు, దొంగ అబ్బాయి గారు. ఎంత చక్కగా భయపడినట్టుగా మీరు చెప్పకపోయింటే నేను ఇంకానూ ఎక్కువ భయపడిపోయింది. కానీ అంత చక్కగా లుక్ ఇచ్చారు. దానికి తగ్గట్టు అమ్మ అమ్మ అని మేము అన్న వెంటనే మీరు వచ్చారు చూసారు, చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత దొంగ గారిని మీరు నాకు చాలా నచ్చిందండి.
నాకు వణుకు ఇప్పుడు కూడా తగ్గటం లేదమ్మా. ఎంత చక్కగా చేశారు ఈ కాన్సెప్ట్, మేము ఎప్పటికీ మర్చిపోలేము. మీరు మా వృద్ధుల కోసము ఇంత శ్రమ పడతారు, ఇంత ప్రేమను చూపిస్తున్నారు. చాలా ధన్యవాదాలమ్మా. అమ్మకు అప్పకు జేజేలు, అమ్మకు అప్పకు జేజేలు.
మంచి దొంగ మనసున్న దొంగ.
అవును కదా సార్,
మంచి దొంగ మనసున్న దొంగ.
మంచి యాక్టింగ్ చేసింది సారు. మంచి దొంగను పట్టుకోవడం చాలా అది బాగుంది, అది మంచిగా ఉంది సార్. మంచి
సెకండ్ టైం కన్నా ఫస్ట్ టైం దొంగ వచ్చినప్పుడు చాలా ఎంజాయ్ చేసినాం. దొంగ దొంగ ఫస్ట్ టైం బాగా ఇంకా బాగా వచ్చింది. ఆ పత్రాలు ఇచ్చినారు కదా మీరు, అప్పుడు కొంచెం మామూలుగా మాట్లాడినట్టుగా అనిపించింది. ఫస్ట్ టైం బాగా భయపడతా భయపడతా ఇచ్చినారు.
ఇలా వణికిపోతూ ఇచ్చారు మీరు ఫస్ట్ టైం. అవును, పేపర్స్ అన్ని ఇచ్చారు.
ఇప్పుడు ఉండే జనరేషన్లో దొంగను ఎలా పట్టాలి ఏమి అని చెప్పి అమ్మ చాలా బాగా చేసినారు. లాస్ట్ మంచి దొంగను మంచిగా చేసుకొని
చాలా బాగుంది మా, ఎంత నవ్విచ్చారు మీరు.
అమ్మ చేతిలోనే దొంగ చేతిలోనే గన్ను తీసుకొని దొంగనే
మీరు అలా చేశారని దొంగ అబ్బాయి గారికి తెలీదు.
చాలా చాలా నచ్చింది.
కరుడు కట్టిన దొంగలు కూడా ఇంత దయాహృదయం ఉంటుందని మొదటిసారి ఇప్పుడే చూశాను.
మా సార్ యాక్షన్ చాలా ఆనందం అనిపించింది నాకు.
Thank you. Next
పది మందిని సంతోషపరచాలని అమ్మా నాయన ఎంతో సంతోషంగా అన్నీ సక్రమంగా చేస్తారు. అమ్మా నాయన అందరినీ చల్లగా చూడాలని, అమ్మా నాయన చల్లగా ఉండాలని అందరినీ సంతోషపడతారు అమ్మా నాయన.
లాస్ట్ సీన్ బాగా ఫెంటాస్టిక్గా ఉంది. ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కువగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగుందమ్మా, ఎంతో బాగుంది. ఇదేలాగా మళ్ళీ మళ్ళీ చేయాలమ్మా. అందరూ సంతోషపడినారు ఈరోజు.
Thank you.
దొంగ మా దగ్గర ఉండే దోచుకుపోతారనుకున్నాం. దొంగ మా బంగారు నగలు తాకట్లో ఉండేవన్నీ ఇడిపించిన చాలా మంచి దొంగ.
సార్ నమస్తే బా, నమస్తే సార్. అదే
నిజంగా దొంగ వచ్చేసినట్టే అయిపోయింది సంవత్సరం మొత్తం కంట. నిజంగా దొంగలు కడిగచ్చ వణుకున్నట్టు నిజంగా చాలా బాగుంది. ఇద్దరు భగవంతుడు సుఖంగా నూరేళ్ళు చల్లగా వరదెల్లాల భగవంతుని ప్రార్థిస్తున్నాను. చాలా ఇంకా ఇలాగ ఎన్నో చెయ్యాలని అమ్మని కోరుకుంటున్నాను.
దొంగగారిని చూస్తేనే నాకు అదృష్టికి వచ్చేసిందండి. మంచి దొంగకి కమ్మరకట్లు లాలీపాప్ ఇచ్చడం చాలా బాగుండేది.
దొంగ వస్తున్నా అంటే చెవిలో ముక్కలు అవన్నీ ఎక్కడ లేకపోతాడని భయపడ్డాం.
నా దగ్గర మూడు ముక్కు పుల్లలు ఉన్నాయి. మూడు ముక్కు పుల్లలు ఎత్తపోతాడేమో దాచిపెట్టుకున్నామ్మా. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అమ్మ సారు సూపర్గా చేసారమ్మా, మంచి దొంగమ్మ, మన డబ్బులన్నీ ఇచ్చేసాడమ్మా.
అది అమ్మోళ్ళు వచ్చి పొత్తాంత ఇచ్చారు కదా, అది దుడ్లు ఇమ్మని అది బలి బాలే సీన్స్ ఇది పర్ఫార్మెన్స్ బలి బాగుందమ్మా.
రాజు.
అమ్మ సార్ కా వెరైటీ కాన్సెప్ట్ ఎంచుకున్నారు, చాలా బాగుంది. ఇట్లాంటివి బాగా చేసి అందరి ఎంటర్టైన్ చేస్తారని ఆశిస్తున్నాను.
పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రి గారిని మరిపించినారు అమ్మ నాన్న.
ఏది చెప్పాలా, మంచి ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఒక అంటే దొంగ దోసుకుందామని వస్తే అమ్మ ఆ దొంగతోనే మనందరికీ సహాయం చేసి అందరి కడుపులో నింపి చాలా మంచి పని చేశారు. అమ్మకు కృతజ్ఞతలు.
ఫస్ట్ సార్ని చూస్తానే నిజంగా నిజమైన దొంగ అని, ఆ దొంగ వేషం సార్కి ఎంత సూట్ అయిందంటే పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేయచ్చు. ఆ పులిపిరి మచ్చ కూడా వదిలిపెట్టలే, హ్యాపీగా పులిపిరి మచ్చతో సహా వచ్చాడు. ఈ మేకప్ అంతా మా అమ్మ చేసిందంట. ఇంకోటి ఏంటంటే దొంగ వచ్చిన తర్వాత అమ్మ భయపడి ఏడ్చి అన్నీ ఆయనకు ఆస్తుపాస్తులన్నీ ఇచ్చేసి లాస్ట్లో సమయస్ఫూర్తి చూశాడు చూడండి, అది ఉండాలా ఎవరికైనా కూడా. మళ్ళీ తిరిగి ఆ సమయస్ఫూర్తితో ఉన్న ఆస్తులన్నీ లాక్కొని ఉల్టాలో పోలీస్ స్టేషన్కి పంపించేసినాం. సో మన ఈ నిజ జీవితంలో కూడా నిజమైన దొంగ వస్తే కూడా మనము అమ్మకి అట్లే హెల్ప్ చేయాలి, అమ్మ మనం కూడా అమ్మలాగే సమయస్ఫూర్తి చూపించాలి. అందరికీ నమస్తే.
సార్ సార్ షర్ట్కే తలపాకే వైను లేదమ్మా సార్. దానికి అమ్మ గౌరవంగా మొత్తం ఆస్తుపాస్తులు అన్నీ వివరంగా చెప్పి తాకట్టులో ఉన్న అన్ని వస్తువులు ఎక్కడ ఏ బ్యాంకులో ఉన్నాయి చెప్పిన తర్వాత ఆ డబ్బు తీసుకుని వచ్చిన తర్వాత మన అమ్మ లాస్ట్కి వచ్చే దగ్గరికి వచ్చేటప్పుడు దొంగ దొంగ అనేది ఆ కాన్సెప్ట్ చాలా బాగుందమ్మా.
చెప్పరా.
చెప్పు.
చెప్పు ఏం కాదు.
నేనైతే బాగా ఎంజాయ్ చేసినాను, ఫుల్ హ్యాపీగా ఉన్నా. సార్ వచ్చింది హైలైట్, అందరూ ఆడడం కానీ కాన్సెప్ట్ మాత్రం భలే ఉంది.
అచ్చం ఏ మాత్రం కొంచెం కూడా తీసుకోలేదు అసలు. సినిమాలో దొంగ ఎట్టుంటాడు అట్లే వచ్చినట్లే ఉందమ్మా, మింద పడినట్లే. చాలా బాగుందమ్మా.
లేచింది మహిళా లోకం, లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లేచింది మహిళా లోకం.
ఇలాంటి కాన్సెప్ట్ ఏదైనా షార్ట్ ఫిల్మ్ చేసినా కూడా మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామా?
వీడియో ఈడ చూసే వాళ్ళ వీడియోలో చూస్తే ఇంకా చూద్దామా చూద్దాం అనిపిస్తుంది.
ఐదేళ్ళు అయిందమ్మా నవ్వి. ఈ పొద్దు మీరు నవ్వించినారు సార్. నేను ఐదేళ్ళు అయింది నా బిడ్డ చచ్చిపోయి నవ్వింది.
అవునా తల్లి? పోనీలేమ్మా, ఆశ్రమంలో నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలా
సంతోషం. సంతోషం.
ఫ్రెండ్స్, ఆమె కొత్తగా జాయిన్ అయింది. ఇది ఆమె చెప్పడం విన్నారు కదా, ఐదు సంవత్సరాలు అయింది నేను మనస్ఫూర్తిగా నవ్వి, ఈరోజు మనస్ఫూర్తిగా నవ్వుతున్నాను అన్నట్లుగా. ఎవరికన్నా బాగలేదు వస్తే మళ్ళీ వెనక్కి ఇచ్చేసి బాగుంటే తీసుకోండి అప్ప, పొరపాటున నేను చూసే ఇస్తా ఉన్నాను. మన దొంగగారు తెచ్చిన యాపిల్స్, మన దొంగగారు ఇచ్చిన యాపిల్స్ అందరికీ పంచిపెట్టేహానండి.
చాలా సంతోషంగా ఉంది. దొంగ ఇంత
ఫ్రెండ్స్, యాపిల్స్ మన అభిమానులు తెచ్చారండి, అభిమానంగా ఆశ్రమ వాసులు పంచమని ఈ ప్రోగ్రామ్ పెట్టుకొని ఆ సందర్భంగా అభిమానులు తెచ్చిన యాపిల్స్ మన వాళ్ళకి అందరికీ పంచేశారు. అనుకోండి. ఓహో, వాళ్ళు చూడండి. ఓకే మా అందరికీ thank you మా, thank you మా అందరికీ, అందరికీ గుడ్ నైట్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సినిమా అయిపోయింది. సినిమా ప్రేక్షకులంతా వస్తూ ఉంటారు బయట. సినిమా ప్రేక్షకులంతా బయట వస్తున్నారండి.
సినిమా సూపర్ డూపర్ హిట్ అమ్మా.
సినిమా ఎలా ఉందో అందరూ చెప్పుకొని రండి.
Super duper hit.
Thank you. Cinema ఎలా ఉంది మా?
అలా కూడా చూస్తాం.
అవునా, thank you అమ్మా. సినిమా ఎలా ఉందమ్మా?
సెకండ్ షో వేస్తే ఇంకోసారి కూడా చూడాలని.
ఇంకోసారి చూస్తారా? Thank you అమ్మా.
చాలా బాగుంది.
చాలా బాగుందప్ప. సినిమా ఎలా ఉంది మా?
చాలా బాగుంది. దొంగ యాక్షన్ కూడా బాగుంది.
సినిమా చూస్తే
మాకు ఆకులు కూడా ఇచ్చినారమ్మా, ఎంత మంచి దొంగ అమ్మా.
మరి సూపర్ అమ్మా, చాలా బాగుంది సినిమా. ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో కావాలని కోరుకుంటున్నాం.
వంద కోట్లు ఖర్చు పెట్టామమ్మా.
వంద రోజులు ఆడుతుంది సినిమా, ఖచ్చితంగా వంద రోజులు ఆడుతుంది.
సినిమా సూపర్ గా ఉందమ్మా.
Thank you అప్పా, thank you thank you thank you.
Blockbuster hit.
Oh thank you.
మెట్టు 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 చిన్నగా చిన్నగా దిగు. అడే మాడుతుంది అమ్మ, అమ్మ అమ్మే మాడుతుంది.
సినిమా బాగుందప్పా? సూపరా? Super super super. పదండి. సినిమా బాగుందమ్మా?
చాలా చాలా బాగుందమ్మా.
రాండా రాండా, పద పద, అట్లే పద.
చిన్నగా దిగు, చిన్నగా దిగు.
దాన్ని దాన్ని దాన్ని.
సినిమా బాగుంది.
బాగుందమ్మా, సినిమా
పండు తినమని ఇచ్చినారు మాకు మా అమ్మ.
సినిమా థియేటర్ ఆ సౌకర్యం కూడా ఉంది. సినిమా బాగుందమ్మా?
అమ్మ డైరెక్షన్ లో సూపర్ సినిమా అమ్మ. నెక్స్ట్ సినిమా
Thank you, thank you. సరే మా, గుడ్ నైట్ మా. సినిమా బాగుందమ్మా?
చాలా బాగుందండి. థియేటర్లకి బయటకు వచ్చింది.
ఓ, థియేటర్ ఇంకా బయటకు వస్తున్నారా? అబ్బో. Thank you అమ్మా, thank you. నిదానంగా నిదానంగా రండి.
సినిమా చాలా చాలా బాగుంది. హీరో హీరోయిన్ సూపర్ గా ఉంది. హండ్రెడ్ రోజులు ఆడుతుంది cinema.
Hundred days.
బొమ్మ ఆదర్శమ్మా.
Thank you thank you.
ఎత్తుకుపోయే దొంగ సినిమా కన్నా ఇచ్చిపోయే దొంగ సినిమా ఇంకా బాగుంది.
Thank you.
Super మా.
సూపర్ అప్పా.
డ్రైవర్ రాము చోటు, డ్రైవర్ రాము దొంగ.
డ్రైవర్ రాముడు దొంగ.
మనసు సంతోషపరిచారు.
Thank you.
చాలా బాగుందమ్మా, సూపర్ గా చేసి.
Thank you అప్పా, thank you.
ఇలాంటి ఎన్నో ఇంకా ఎన్నో చేయాలమ్మా.
తప్పకుండా. పట్టుకోమా పట్టుకోమా దాన్ని.
మా సినిమా చాలా బాగుంది. మా మాకు గుణపాఠం, మా దొంగ ఎట్లా వస్తాడు, తప్పించుకుంటే మార్గం ఏంది. మా అమ్మ ఇచ్చిన పిస్టల్ దెబ్బ ఇంకా బాగుంది.
Thank you.
దొంగ దగ్గర డబ్బులు
దొంగలకు మించిన దొంగ. చిన్నగా బొమ్మ.
ఎప్పుడు నవ్వినానమ్మా.
ఘరానా దొంగని మంచిగా మార్చిన
తెచ్చి వదిలేసిపోయినాడు. ఐదేళ్ళు అయిందమ్మా నవ్వి, నా బిడ్డ చచ్చిపోయింది. సారు మీరు ఇది చేసింది నాకు ఇప్పుడు
సంతోషంగా ఉంది. సరే అమ్మా, సరే. మీరు సంతోషంగా ఉంటే చాలు మాకు.
నాకు పోసింది ఈ జాగా ఇచ్చినారంటే నాకు కడ వరకు ఎవరు లేరు.
ఇప్పుడు మేము ఉంటాం కదా.
అదే మీరు
ఇప్పుడు ఎవరు లేదనే మాట లేదు.
మీరే అమ్మా నాయన.
సరే అమ్మా.
చిన్నగా బొమ్మ.
ఘరానా దొంగని మంచి దొంగగా మార్చిన మా అమ్మ.
సరిలేరు మీకెవరు.
మళ్ళీ సెకండ్ షో కూడా బుకింగ్ అయిపోయి ఉందమ్మా. మళ్ళీ సెకండ్ షో కూడా బుకింగ్
బుకింగ్ అయిపోయింది.
సరిలేరు మీకెవరు హండ్రెడ్ డేస్ బొమ్మ. ఇదే రివ్యూ.
ఒక ఒక దొంగను మంచి దొంగ మార్చి మార్చడం మా అమ్మకే సాధ్యమైంది, ఇంకెవరి వల్ల సాధ్యం కాదు. అమ్మ చాలా గ్రేట్, మా అందరి కోసం ఇలాంటి కాన్సెప్ట్లు చేసి అందరినీ చాలా బాగా చూసుకోవడం చాలా సంతోషం.
Thank you, thank you.
సినిమాలో దొంగ పాత్ర చాలా బాగుంది. మన తాకట్టులో ఉన్న బంగారం నేల అంతా వినిపించిన దొంగకి ఓటింగ్ వేయండి అందరూ.
సరే, thank you. ఇది ఫ్రెండ్స్, మన చిన్ని వీడియో నచ్చితే like చేయండి, thank you, thank you so much.